మొన్న మీరు వెళ్ళి జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఆయన మీద ఇంకో నాలుగు కేసులు వేసి మళ్ళీ లోపలేశారు.
నేను చూడడం వల్ల అంటావా
కాదు సార్, ఇంపార్టెంట్ ఇష్యూ కూడా చెప్పారు కదా.
నా మీద అంత కక్ష?
దాడి చేసిన వాళ్ళు ఏమో బెయిల్ మీద ఉన్నారు, మిగతా వాళ్ళు జైల్లో ఉన్నారు, బాధితులు జైల్లో ఉన్నారు. రాష్ట్రంలో పరిస్థితి
ఇప్పుడు మీరు అది మెయిన్ చేసి ఇది ఎక్కడికో తోసేస్తారు.
ఏం తేడా లేదు.
ఎందుకంటే మీరు అన్నీ చెప్పి లడ్డు మీద ఉన్న శ్రద్ధ దీని మీద లేదా అని నువ్వు కూడా ఇది తీసేసి లడ్డూయే పెడతావు. లడ్డూ మీద నేనేదో చాలా ఘోరం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సర్టిఫికెట్ ఇచ్చేసినట్టు మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు మామూలుగా పూర్వం ఎలా తిట్టేవారో అలా తిట్టేస్తున్నారు, ఇంకా పెరిగిపోతుంది. అయితే ఒక విషయం తెలుసుకోండి, లడ్డూకి సంబంధించినంత వరకు chandrababu naidu గారికి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ దీంట్లో సంబంధం ఉందని నేను అనుకోను. కానీ దీన్ని రాజకీయంగా చేయటం కోసం chandrababu naidu గారు వచ్చి స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పాడు. chandrababu naidu గారు చెప్పవలసిన అంశం కాదు. ఆయన కూడా ఎందుకు చెప్పుకుంటాడంటే గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, ఇంకోటి ఏంటి చేప నూనె, ఈ మూడు కలిసి ఆయన ముందు ఏదో రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా నెట్లో ఉంది. ఆ రిపోర్ట్ చూసి ఆయన ఇది మంచి పాయింట్, జగన్ని ఫినిష్ చేయడానికి మంచి పాయింట్ అనుకుని ఉంటాడు ఆయన చెప్పాడు. చెప్పింది కూడా రిపోర్ట్ బేస్గానే చెప్పాడు. ఆ రిపోర్ట్ రాకపోతే ఆయన రాడు. పవన్ కళ్యాణ్ గారు తర్వాత సనాతన ధర్మం, గుడిమెట్లు కడగటం ఇవన్నీ ఆయన చేశాడు. అది కాదని ఇంకోటి వచ్చింది. ఇంకో ఏ రిపోర్ట్ ఇది? కోర్టులో ఫైల్ చేసినటువంటి ఛార్జ్షీట్లో రాసిన రిపోర్ట్. నేను అది చదివి వినిపించాను. ఆ చదివి వినిపించడంలో కూడా కొంచెం నీరసంగా ఉండి అసలు ముందు మాట చెప్పలేదు. నేను చెప్పాను, ఇంగ్లీష్లో చదివాను, దాని అర్థం చెప్పలేదు. ఏంటి? In the absence of cholesterol ఏమని రాశాడంటే, in the absence of cholesterol ఈ ట్రేస్ లార్డ్ కానీ ఫిష్ ఆయిల్ కానీ ఇవి ట్రేస్ అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ అని ఇచ్చాడు. In the absence of cholesterol అంటే అర్థం ఏంటి? అసలు కొవ్వే లేనప్పుడు అది గొడ్డు కొవ్వ, పంది కొవ్వ, చేప నూనె అని చెప్పేసి కనిపెట్టడం అనేది చాలా కష్టం. అసలు కొవ్వే లేదు, ఇదంతా కూడా పామాయిలో ఇంకోటో కలిపి నాలుగు వందల పేజీల, సుమారు నాలుగు వందలు ఉందనుకుంటాను ఛార్జ్షీట్లో. కల్తీ అవ్వలేదని ఎక్కడా చెప్పలే, కల్తీ అయ్యింది. ఆ కల్తీ ఏంటి? అసలు నెయ్యే లేదుట, నెయ్యలాగా తయారు చేశారట. ఆ తయారు చేయటానికి నెయ్యి వాసన రావడానికి నీ దగ్గరికి వచ్చి కొన్నాడు, అది పెట్టారు వాళ్ళు. ఛార్జ్షీట్ చాలా డీటెయిల్గా వేశారు.
అలాగే ఆ నెయ్యి ఎలాగా దానికి దాని ఏమంటారు ఫ్లేవరు, దానికి ముట్టుకోగానే నెయ్యిలా జిడ్డు తగలడానికి ఏదో ఏదో ఒకటి వాడాలి. అదేమో కలకత్తాలో పలానా అప్పారావు అన్నవాడి దగ్గర కొన్నారు రెండు వందల పది కోట్లకి, వీడి దగ్గర నూట డెబ్బై కోట్లకి ఇది కొన్నారు. ఇవన్నీ కూడా ఛార్జ్షీట్లో రాశారు. రాసి ఇందులో కొవ్వు మాత్రం కలిపారు అన్నది లేదు అన్నారు. ఆ కొవ్వు కలిపారని లేదన్న దానికి నా మీద కోపం వచ్చింది. ఆ తిట్లన్నీ సిబిఐ వాళ్ళకి చెందుతాయి, లేకపోతే ఆ రిపోర్ట్ ఇచ్చిన వాడికి చెందుతాయి. నేను ఎందుకు అన్నానంటే ఆ మాట నాకు పెద్ద ఉపశమనం వచ్చింది. నేను తిరుపతిలో ఎన్నిసార్లు గుండు చేయించుకున్నానో నాకు గుర్తులేదు. అన్నిసార్లు నేను తిరుపతి వెళ్ళినప్పుడల్లా ఆల్మోస్ట్ గుండు చేయించుకుంటాను. తిరుపతి లడ్డు అంటే ఈ మధ్య ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ ఎవరో వాళ్ళు పట్టుకొచ్చి ఇస్తుంటారు. తిరుపతి లడ్డు మాత్రం చాలా స్వార్థంగా వీలైనంత నేనే తినేసి పక్కన ఎవడో ఉంటే చిన్న మొక్క పెడుతుంటాను. ఆ లడ్డు మీరు కూడా చాలామంది అదే టేస్ట్, అది ఎవరూ వదిలిపెట్టం. దానికి ఉన్నటువంటి నేను చిన్నప్పటి నుంచి తింటున్నట్టు నాకేం పెద్ద టేస్ట్ మారినట్టు అనిపించలే. సరే, మొత్తానికి కల్తీ జరిగిందన్నారు. కల్తీ జరిగిందన్న దాని మీద మీరు సాటిస్ఫై అవ్వకుండా పందికొవ్వు గొడ్డుకొవ్వు కలవలేదన్నారు, నా మీద కోపడిపోతే ఎలాగా అన్నమాట. అది అది చాలా రిలీఫ్, నాకే కాదు వైసీపీ వాళ్ళకి చాలా రిలీఫ్. ఎందుకంటే ఎక్కడ పోతారు, గొడ్డు కొవ్వు పంది కొవ్వు తీసుకొచ్చి కలిపేవాడు ఎవడన్నా ఉంటాడండి? అసలు ఆలోచించండి. తిరుపతి వాడు పంపుతున్న వాళ్ళంతా హిందువులే కదా.
నేను టాయిలెట్ లేబర్ కూడా యాడ్ చేసి.
తర్వాత ఆయన ఈ కెమికల్ అన్న దాంట్లో ఇది అవటానికి ఒక్కసారిగా గ్రాఫ్ గొడ్డు కొవ్వు పంది కొవ్వు పడిపోయిందేమో అని టాయిలెట్ క్లీన్ చేసే ఇవి అంటే అన్నీ అన్ని రకాల కోకోకోలా పెట్టి టాయిలెట్స్ క్లీన్ చేస్తున్నారు. ఈ మధ్య పురుగు మందు మానేసి థమ్స్అప్ కోకోలా చల్లుతున్నారు కూడా మనం చూస్తున్నాం. అవి తాగడం తాగేవాడు ఎవడన్నా మానుతున్నాడా? దాంట్లో అది ఉంటుంది ఇది ఉంటుంది అనమాట. కానీ ఏదైనా తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ఆ లెవెలు మామూలు మిగతా గుళ్ళకి ఆ గుడికి ఉన్న లెవెల్ వేరు. ఆ గుడి ఎందుకంటే నేను అక్కడికి నాకు వెళ్ళే అవకాశం వచ్చింది. అప్పుడు చూస్తే వాళ్ళు నార్త్ ఇండియన్స్ అయితే ఆశ్చర్యపోతారు, ఏంటి జనం ఏంటి, ఏంటి రోజు కుంభమేళా జరుగుతుందా ఇక్కడ, రోజు ఇలాగే ఉంటారా అని. ఆహా ఈ రోజు తక్కువ ఉన్నారా బాబు, రోజు ఎలా ఉంటారేంటి. ఆఫీస్ ఒక్కసారి అయితే ఒక డెలిగేషన్తో వెళ్ళినప్పుడు ఆఫీస్లో కూర్చోబెట్టి చెప్పించాను, రోజు ఎంతమంది వస్తారు, ఎలా తెలుసుకుంటారు అన్నీ చెప్పి. ఆశ్చర్యం అసలు మాట, ఏంటి లోపలికి వెళ్తే అసలు ఒక సెకండ్ ఉండనే నడు నడు అలా చూసుకుంటూ వెనక్కి తోసుకుంటూ వచ్చేస్తారు. ఆ ఒక్క సెకండ్ కోసం రెండేసి రోజులు మూడేసి రోజులు క్యూలో ఉంటారు. అసలు ఎక్కడైనా నాకు తెలిసి, అంటే నేను తిరిగిన తక్కువ అనుకోండి, ప్రపంచంలో ఎక్కడా ఒక టెంపుల్లో ఒక డైటీకి ఈ టైప్ ఆఫ్ రిసెప్షను అసలు ఎక్కడా ఉండదు. ఎవరు వాళ్ళు మనం ఏదో వెళ్ళి కాగితం పెడతాం, ఏ సీఎం గారికి బామ్మర్దనయ్య అంటాడు ఒకడు, ఒకడు ఎమ్మెల్యే గారి తమ్ముడిని అంటాడు, ఒకడు నేనే ఎమ్మెల్యేని అంటాడు, కద్దరు బట్టలు వేసుకుని వెళ్ళిపోతాడు ఒకడు, కండువా కప్పుకుని ఎలాగోలా లోపల దూరం ఎన్ని రకాల వక్రమాలను చేస్తాం ముందు వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడానికి. కానీ మెయిన్ సీఎం జగద్గురువులు వెళ్ళే దారి దగ్గర ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి లేదు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా వెళ్ళడానికి లేదు అనుకుంటాను, ఓన్లీ చైర్మన్ వెళ్ళొచ్చు. మెయిన్ ద్వారం నుంచి ఇలాగా అక్కడ ఓ బోర్డు ఉంటుంది, అంగవైకల్యం గలవారు ఇలా వెళ్ళిపోవచ్చు అని. అంగవైకల్యం వాడు ఎవడన్నా ఉంటే వెంటనే వాడిని మెయిన్ గేట్లోంచి వదిలేస్తారు. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చుగా, లేకపోతే కాలు ఎలా కుంటుకుంటే నాకు ఈ కాలు లేదని అక్కడ వెళ్తాడా? నేనే వెళ్తాడా? ఏం లోపలికి వెళ్తాడు, దేవుడు తదాస్తు అంటాడేమో, నాకెందుకు రా బాబు. నిజంగా భయం అంటే అది. ఎన్ని అబద్ధాలను ఆడేస్తాం. లోపలికి వెళ్ళడానికి ఇంకోటి ఉంటారు, దొరికేస్తూ ఉంటారు, వాళ్ళ మీద కేసులు జరుగుతూ ఉంటాయి. ఎవరిదో పేరు మీద లోపలికి వెళ్ళిపోవడం, లోపలికి వెళ్ళడానికి రెండు లక్షలు టండి పొద్దున పూజకి, అన్ని రకాల ఫ్రాడ్లు జరుగుతాయి అక్కడ. దేవుణ్ణి మోసం చేయడానికి మాత్రం ఎవడో సిద్ధపడ్డాడు. అది డైరెక్ట్గా దేవుడికి తనకి ఉన్న సంబంధం అది. ఇదే మన ఈ మతానికి మెయిన్ పిల్లర్ ఏంట్రా అంటే దైవం అనేటప్పటికి మనం చేయబుద్ధి వేయదు, ఏం చేస్తాడులే అని. నేను ఇంకోసారి ఆశ్చర్యపోయాను. గురుదాస్ దాస్ గుప్తా కమ్యూనిస్టు, రోజు వాళ్ళు భౌతికవాదం, వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. ఆయనతో పాటు నారాయణ, ఇంకొక ఆయన, ఇంకో కమ్యూనిస్ట్ లీడర్ రావడం, ఆయన పెద్ద లీడర్, వాళ్ళు ఏవో మీటింగ్లు అవుతున్నట్టు కింద పైన కనిపించారు నాకు. కనిపిస్తే వాళ్ళని అడిగాను, ఏంటిది మీరు అందరూ నాస్తికులు అందరూ వచ్చి ఇంట్లో జాయిన్ అయిపోతున్నారా ఏంటని. అంటే గురుదాస్ గుప్తా చెప్పాడు. గురుదాస్ గుప్తా గారు నాకు బాగా తెలుసు, నన్ను చాలా బాగా అరుణ్ బాబు అరుణ్ బాబు అని పిలిచేవాడు. ఆయన చెప్పాడు, ఇంత పెద్ద నేష ఇంటర్నేషనల్గా ఎంత పెద్ద ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్లేస్లో మేము కింద మీటింగ్కి వచ్చి ఇక్కడికి రావని ఎలా అనుకున్నావు నువ్వు, ఇది చూడడానికి రావని ఎలా అనుకున్నావు? ఖచ్చితంగా this is a part of learning, నేను తెలుసుకోవాలి ఎందుకు ఇంతమంది వస్తున్నారని. నేను దాని గురించి వచ్చాము మేము. నాకు నిజంగా ఆశ్చర్యపోయింది, నిజంగా కరెక్ట్. పక్కన నారాయణ గారు నవ్వేశాడు, కానీ గురుదాస్ గుప్తా క్లియర్గా చెప్పాడు, ఇంత పెద్దది దీన్ని తెలుసుకోవాలి కదా మేము, this is a part of our culture. ఆయన కూడా ఆశ్చర్యపోయి ఉంటాడు, ఫస్ట్ టైం వచ్చి ఉంటాడు, మేమంతా అప్పుడు ఎంపీలు. అలాంటి ఒక దీనికి ఏ రకంగా ప్రాముఖ్యత తగ్గించే ప్రయత్నం ఎవరు చేసినా అది కరెక్ట్ కాదు. ఇప్పుడు కెమికల్స్ కలిపారన్నారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా దాని మీద. అది ఆల్రెడీ అది పొలిటికల్గా మార్చేశారు. chandrababu naidu గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది, ఈయనే కలిపాడని ఆయన వాళ్ళు ఎవరికి సంబంధాలు ఉండవు అక్కడ. అంతా వేరే ఒక ఆర్గనైజేషన్, చైర్మన్, దాని ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, దానికి సంబంధించిన ఆఫీసర్సు, నాకు తెలిసి దాదాపు పదివేల మంది పైనే పనిచేస్తుంటారు అక్కడ. దాని బడ్జెట్ ఏంటి, ఆ గొడవ ఏంటి అసలు? అది వెంకటేశ్వర స్వామి నడుపుతున్నాడు తప్ప మామూలు వాళ్ళు ఎవరు నడపలేము. వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయన నడుపుతున్నాడని మనం అనుకోవాలి, నమ్మాలి. ఏదో ఒక అతిథి నూనె.